Maruti Suzuki వాళ్ళది XL6 vehicle full review ఇవ్వబోతున్నాను. స్మార్ట్ హైబ్రిడ్ అనమాట ఇది. చూడండి ఏ విధంగా ఉందో మీకు మొత్తము ఫుల్ రివ్యూ చూపిస్తాను. ఎల్ఈడి స్మార్ట్ ల్యాంప్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంది వెహికల్ అయితే, గమనించుకోగలరు. డిక్కీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే, చాలా నీట్గా ఉంది. సో చూసుకోవచ్చు. సో వెహికల్కి సంబంధించిన కీ ఈ విధంగా ఉందన్నమాట, చూసుకోవచ్చు మనము. కీ లోపల పెట్టేసి క్యాప్ చేసేయడమే. చాలా బాగా డిగ్నిటీగా మెయింటైన్ చేస్తున్నారు సార్ వాళ్ళు. చాలా అంటే చాలా బాగున్నమాట కీ. సో లోపలికి వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉందో. సో మొత్తము పవర్ విండోస్ ఇచ్చారనమాట. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. సో గుడ్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూద్దాం లోపలికి వెళ్ళి. చూడండి లోపల ఈ విధంగా ఉంది. స్టీరింగ్ కూడా ఫీచర్స్ ఇచ్చారు, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి డిస్ప్లే ఇచ్చారనమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్ కాబట్టి గేర్లు 1 2 3 4 5, రివర్స్ గేర్ నార్మల్గానే వెనక్కి ఉంది. సో ఏసీకి సంబంధించిన డాష్ బోర్డ్ కూడా చూడండి ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా కూడా ఉందన్నమాట. వెనకాల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి సీట్స్, బకెట్ సీట్స్ టైప్లో ఇచ్చారు ఇన్నోవాలో ఉన్న విధంగా. సో వెనకాల మొత్తం ఫుల్ అలానే ఉంది అన్నమాట. సో ఇది గమనించుకోగలరు. చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంది వెహికల్ కూడా. సో నాకైతే నచ్చింది. తీసుకోవాలనుకుంటే ఇలాంటి వెహికల్ మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది కూడా వెహికల్. ఈ వెహికల్కు వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారనమాట. స్టీరింగ్ ఒకటి, ఇంకోటి డాష్ బోర్డ్ పైన ముందు ప్యాసింజర్ సీట్ దగ్గర ఇచ్చారు, చూసుకోగలరు. సో అయితే స్టీరింగ్కి ఫీచర్స్ వచ్చేసి ఏమేమి ఉన్నాయంటే బ్లూటూత్ సిస్టమ్ ఉన్నది, ఫోను లిఫ్ట్ చేసుకోవడానికి కట్ చేసుకోవడానికి ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మోడ్ ఆప్షన్ ఉంది, మ్యూట్ ఆప్షన్ ఉంది, ఛానల్ చేంజ్ చేసుకోవడానికి లెఫ్ట్ రైట్ రెండు ఉన్నాయన్నమాట. సో దీనికి ఒక కొత్త ఫీచర్ ఏంటంటే ఈ క్రూజీ ఆప్షన్ ఇచ్చారనమాట. క్రూజీ ఆప్షన్ అంటే స్పీడు ఆటోమేటిక్గా మనము పెట్టుకొని ఈ బటన్ ప్రెస్ చేసినట్లయితే స్పీడ్ ఎంత స్పీడ్లో లాక్ చేసుకున్నామో అదే స్పీడ్లో కంటిన్యూ అవుతుంది అనమాట. సో దీనికి ఈ ఫీచర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదైతే నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంతకుముందు చాలా ఇబ్బంది పడుతుండే వాళ్ళం, ఇప్పుడు ORRలో కానీ రోడ్ నీట్గా ఉన్న ఏరియాలో స్పీడ్ లిమిట్ పెట్టుకొని వెళ్ళొచ్చు. సో ఈ స్పీడ్ లిమిటు ఇది ఓకే చేసుకొని కిందికి అనేస్తే సెట్ అవుతుంది అనమాట. క్యాన్సిల్ నొక్కితే క్యాన్సిల్ అవుతుంది. సో బ్రేక్ చేసినా క్యాన్సిల్ అవుతుంది. తర్వాత ఆటోమేటిక్గా ప్లస్ నొక్కినాం అనుకో ఆటోమేటిక్గా సేమ్ ఎంత స్పీడ్లో ఉందో అంతే స్పీడ్కి వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంది, ఇదైతే బాగుంది ఫీచరు. చూద్దాము, డిస్ప్లే ఈ విధంగా ఉందన్నమాట. సో వెహికల్ అయితే స్టార్ట్ చేసి చూద్దాము ఏ విధంగా ఉందో. స్టార్ట్ పుష్ బటన్ ఇచ్చారు కాబట్టి స్టార్ట్ చేసి చూద్దాము. వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో రైట్ సైడ్లో స్పీడ్ మీటరు, దాని కింద పెట్రోల్కి సంబంధించిన మీటర్ ఉంది. లెఫ్ట్ సైడ్లో హీటర్కి సంబంధించింది, పెద్ద మీటర్ ఏమో ఎక్సిలేటర్కి సంబంధించింది. సో గమనించుకోగలరు. సో డిస్ప్లే ఈ విధంగా ఉందన్నమాట. ఏసీకి సంబంధించింది చూద్దాము. ఏసీ బటన్, స్మార్ట్ బటన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది హీటర్కి సంబంధించింది అనమాట, టెంపరేచర్కు కూలింగ్ ఎక్కువ తక్కువ పెట్టుకోవడానికి అనమాట. ఛార్జింగ్ చాలా అంటే చాలా బాగుంది, నీట్గా కూడా ఉంది. చూద్దాము సీట్లు ఏ విధంగా ఉన్నాయో. మిడిల్ సీట్స్ అడ్జస్ట్మెంట్ కూడా ఉందన్నమాట. గుడ్ స్పేస్ చాలా బాగుంది, చాలా కంఫర్ట్ఫుల్గా కూర్చోవడానికి వీలుగా పెట్టారు బకెట్ సీట్లు. ఇందులో చాలా అంటే చాలా నీట్గా కూడా ఉందన్నమాట. ఏసీకి సంబంధించింది మొత్తం పైన ఇచ్చారు వెనక వాళ్ళకి, అంతా వెనకాల మధ్యలో కూర్చున్న వాళ్ళకి ఏసీ మొత్తం ఇక్కడే అనమాట. చాలా బాగుంది. డిక్కీకి సంబంధించింది చూద్దాము. XL6 smart hybrid అని ఉంటుందన్నమాట. సో ఇక్కడ బటన్ ఉంటుంది, బటన్ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఉంది. లోపల గుడ్ స్పేస్ కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చారు దీనికి, ఈ మోడల్కి. సో లోపల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. 1 2 3 4 5 6 7 మెంబర్స్ కూడా కూర్చోవచ్చు, లేదంటే 6 మెంబర్స్ అయితే కంఫర్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ వెహికల్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు చాలా అందిస్తాను. ప్లీజ్ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను, చూపిస్తాను. Thank you.
వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట. స్టీరింగ్కి దీంట్లో ఫీచర్ ఏంటంటే స్టీరింగ్కి క్రూజీ ఆప్షన్ ఇచ్చారనమాట. ఈ వెహికల్స్లో చూడడం నేను ఇదే ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా అందిస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్ ఇన్ఫర్మేషన్ మీకు ఎన్నో అందిస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నేను మీకు వెహికల్స్ గురించి కానీ, వెహికల్స్ సెకండ్ హ్యాండ్లో కావాలనుకున్నా కానీ కంపల్సరీ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.